ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా కొత్తచెరువు పట్టణం నందు శుక్రవారం ఉదయం నారా లోకేష్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శంఖారావం సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్క కార్యకర్త, నాయకులు తరలి రావాలని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి పిలుపునిచ్చారు. సత్యసాయి జిల్లా staffer Balu, A R five news, Puttaparthi.
రేపు అనగా శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు మనందరి ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ బాబు గారు కొత్త చెరువు దగ్గర ధర్మవరం రోడ్లో ఒక శంఖారావం అనే బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శంఖారావంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఒక దశ దిశ నిర్దేశించబోతున్నారు. సూపర్ సిక్స్ గురించి చెప్పబోతున్నారు. లోకేష్ బాబు గారు చూసే అవకాశం, మాట్లాడే అవకాశం మనకు వస్తుంది కాబట్టి మీరందరూ సద్వినియోగం చేయాలని కోరుతున్నాను. అదే సమయంలో బూత్ కమిటీ కన్వీనర్స్, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, మండల పార్టీ కన్వీనర్లు, ఇతర ముఖ్యమైన నాయకులు, పార్టీ నాయకులు, ఎక్స్ ఎంపీటీలు, ఎక్స్ సర్పంచులు, ఎక్స్ జెడ్పీటీసీలు, ఎక్స్ ఎంపీపీలు, మిగిలిన నాయకులు కూడా హాజరు కావాలి. ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఇక్కడ ముఖ్యమైన గమనిక, ఉదయం ఆరు గంటలకే మీరు బయలుదేరండి, ఏడు ఏడున్నరకల్లా ఇక్కడ చేరుకోండి. ఎందుకంటే తొందరగా పది గంటలకే సభ పూర్తి అయిపోతుంది కాబట్టి ఈ సమయంలో తొందరగా రావాలని మరీ మరీ మిమ్మల్ని కోరుతున్నాను. ఇట్లు మీ పల్లె రఘునాథ్ రెడ్డి.